గుడిలో ఇలా చేస్తే చాలా మంచిది. దేవాలయంలోనికి వెళ్ళేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కుని వెళ్ళాలి. తలపై కొన్ని నీళ్లు చల్లుకుని వెళ్ళాలి. దే దేవాలయానికి వెళ్ళినా మొట్టమొదటిగా ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకోవాలి. ప్రదక్షిణాలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో పాటు ప్రదక్షిణాలు చెయ్యాలి. అలాగే చాలామంది పొరపాటు చేస్తూ ఉంటారు. ప్రదక్షిణాలు చేసే సమయంలో దేవాలయం ఉన్న వెనుక భాగాన్ని తాకుతూ ఉంటారు. అలా చెయ్యడం చాలా పొరపాటు, అస్సలు తాకకూడదు. దేవాలయంలో పూజ పూర్తి అయ్యాక ఖచ్చితంగా హారతి తీర్థం తీసుకోవాలి. దేవాలయంలో పూజ పూర్తి అయ్యాక తీర్థం తీసుకున్న తర్వాత కాసేపు కూర్చుని వెళ్ళాలి. ఇలా కనుక చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. భగవంతుని సంపూర్ణ అనుగ్రహం వస్తుంది. దృష్టిలో.